ఈరోజు సిఐటియు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మంథనిలో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానం నిరసిస్తూ, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ నిరసిస్తూ ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్లో రైతాంగానికి గతంలో కన్నా తక్కువ నిధులు కేటాయించి ఈరోజు వ్యవసాయాన్ని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు సమగ్ర చట్టం చేయాలని, వ్యవసాయ కూలీలకు మినిమం కనీస వేతనం పెంచాలని మన సంఘం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జాతీయ గ్రామీణ ఉపాధి పథకానికి ప్రత్యేక బడ్జెట్ ప్రవేశపెట్టి 2,80,000 ఇవ్వాలని మన సంఘంగా కొట్లాడుతున్న క్రమంలో కేవలం 86,000 కోట్లు కేటాయించి ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ యొక్క విధానం నిరసిస్తూ మేము భవిష్యత్ పోరాటానికి సిద్ధమవుతున్నాం. అదేవిధంగా కార్మిక వర్గం కూడా అరకొరగా నిధులు కేటాయించి కార్మిక వర్గాన్ని తీవ్ర నైరాశ్యంలో నెట్టేసే ప్రయత్నం మోడీ ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు అనేక హామీలు ఇచ్చింది. అర్హులైన పేదలకు రేషన్ కార్డు ఇవ్వాలి, పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరైతే నిరుపేద భూమి లేని పేదలకు అందరికీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తానని ప్రకటించింది. ఇప్పుడు జాబ్ కార్డు ఉంటేనే, 20 రోజుల పని దినాలు ఉంటేనే లింక్ పెట్టడం అనేది సరైన విధానం కాదు. ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో రెక్కాడితే డొక్కాడే కష్ట జీవులకు ఈ పథకాన్ని వర్తింపజేయాలని ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతాంగం ఈరోజు 2 లక్షల లోపున్న రైతాంగాన్ని రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అది గ్రామీణ స్థాయిలో పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. రైతాంగం ఇప్పటికీ బ్యాంకుల చుట్టూ తిరగడం మనకు చూస్తున్నాం. కాబట్టి ఈ రైతులు, కార్మికుల సమస్యలు, వ్యవసాయ కూలీల సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో అనేక ఉద్యమాలకు సిద్ధమవుతున్నాం. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పెట్టినట్టు బడ్జెట్ను వెంటనే సవరించి కార్మికులకు, రైతాంగానికి ఉపయోగపడే విధంగా అధికమైన నిధులు కేటాయించి ఈ రైతాంగాన్ని, కార్మికులను ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.